సో పంతొమ్మిదిలో కూడా అలాగే జరిగింది ఇప్పుడు గతంలో పబ్లిసిటీ చేసిన చెల్లి వేరేగా ఉంది తల్లి అమెరికా జంపు ఎందుకంటే ఈ టెన్షన్ తట్టుకోలేక ఓ పక్క కొడుకు ఓ పక్క కూతురు ఈ గొడవ ఎందుకని ఆవిడ పిల్లల దగ్గరికి మానవుల దగ్గరికి అమెరికా ఆవిడ జంపు సో ఎన్నికల సర్వేలు చూస్తే దారుణంగా ఉన్నాయి ఆ జనం చూస్తే ఎవరు రావట్లేదు సో కాబట్టి నా వరకు అంటే అందరూ అచ్చెన్నాయుడు గారు విమర్శించారు ఏదో టూ పాయింట్ జీరో కోడికత్తి టూ పాయింట్ జీరో అన్నారు సరే కొందరు ఇది చాలా అన్యాయం అని చెప్పారు బట్ నా వరకు ఇది కేవలం డ్రామా అని చెప్పి చాలా స్పష్టంగా మరీ దొరికేసే విధంగా కొంచెం కన్ను మూసి కొంచసేపు మామూలుగా ఉండి కొంచెం కవిలిపోయినట్టు ఫోటోలు వేసి ఇమ్మీడియట్ అంబట రాంబాబు గారు చంద్రబాబు నాయుడు గారు దీనికి అన్నాడు చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటారు బాబు సంబంధం ఆయన కాబోయే ముఖ్యమంత్రి ఇలాంటి చంద్రపల్లి ఎవడ మటుకు ఎందుకు చేస్తాడు దీనికి వారు బాధ్యత వహించాలి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం కింద ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ డ్రామా అన్నప్పుడు చంద్రబాబు నాయుడు బాధ్యుడు అన్నారు ఇప్పుడు ఎవరో బాధ్యులు ముఖ్యమంత్రి ఎవరు జగన్మోహన్ రెడ్డి పోనీ సిఎస్ డీజీపీకి అధికారం ఉంది అని అనుకుంటే వాళ్ళిద్దరూ కలెపరేట్లు వాళ్ళని బాధ్యులు చేయాలి తప్ప హత్య ప్రయత్నం ఎవరన్నా బుద్ధుల తింగరిన కూడా కాకపోతే బంగల్గరతో చేతలే బంగళకరతో పెట్టే సావట్లేదు చిన్న చిన్న పెట్టలు తప్ప పెద్ద పెట్టలే సాగట్లేదు బంగళకరతో జగన్మోహన్ రెడ్డిని చంపేస్తారా బంగళతో సో దానికి ఇలాగ హత్య ప్రయత్నం అని ఎన్ని డ్రామాలు పోని ప్రయత్నం జరిగిన వెంటనే గంటన్నారు తిరిగాడు బస్సులో ఇప్పుడు రెస్ట్ తీసుకోవాలా రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ షెడ్యూల్ ఆలోచిస్తారట ఇవన్నీ సినిమా కథలో ఈ హత్య ప్రయత్నం అనేది తనకు తాను అసలు రాయి వచ్చిందో లేదో కూడా నాకు డౌట్ ఏదో ఒక ఒక దండ పెద్ద దండ తీసుకువచ్చారు ఫేస్ ఆగింది ఆ దండ వచ్చినప్పుడు ఆ సమయంలో సెక్యూరిటీ వాళ్ళు కూడా వంగని ఉన్నారు నార్మల్గా ఎప్పుడైనా సరే ఇటువంటి కరెంట్ తీసేసినప్పుడు ఇటువంటి అప్పుడు ఇంత క్లోజ్గా అయితే వెళ్ళినప్పుడు ఈ ప్లాస్టిక్ షీల్డ్ ఉంటుంది బుల్లెట్ ప్రూఫ్ ప్లాస్టిక్ షీల్డ్ ఈయన ముఖారం మీద అవతల వాళ్ళు తగ్గ చూసుకోవచ్చు ఈయన ముసిముసిన వాళ్ళు చూసుకోవచ్చు టిట్టిట్టి ఊపినా సరే కనపడుతుంది ఎటువంటి ఇబ్బంది లేదు ఎందుకు ఆ సమయంలో అలాగా తీసేవాల్సి వచ్చింది అంటే ఈ కరెంట్ తీస్తారు ఈ టైంలో అని ఈ టైంలో ఆయన ఎక్కడికి వచ్చినప్పుడు ఒక దండ వస్తుందని ఆ దండ వచ్చినప్పుడు సెక్యూరిటీ అప్పుడు అదే సమయంలో ఆ వెహికల్ ఆ పర్టికులర్ స్పాట్లోకి వస్తే ఆ పక్కన బిల్డింగ్లో ఉందంట ఆ బిల్డింగ్లో ఒక పండగ కర్ర పెట్టుకుని రెడీగా ఉన్నా అంట ఆడంత బాగా కొట్టాడంటే ఎక్కడ తగలదో ఎక్కడ తగలదో ఇక్కడ తగులుతుంది తగిలి చిన్న గీటు పడుతుంది అసలు బాధ ఏంటంటే చెప్పి సంగతి లేరు అసలు మనల్ని తింగరన్నా కూడా అనుకుంటున్నాడా అనేది నాకు అసలు అర్థం అసలు ఏదో కొద్దిగా గట్టిగా దెబ్బ ఏదో పెద్ద రిస్క్ ఇప్పుడు మనం ఆపరేషన్ దొరికేదనని ఒక సినిమా చూసాం కస కస పొడిసారా ఇదిగో ఇక్కడ పొడితే కిడ్నీలోకి వెళ్తుంది ఇక్కడ పొడితే అలా కొన్ని కొన్ని స్పాట్లు చెప్తాడు ఆ లెవరో కిడ్నీకి తగలకుండా కొన్ని కొన్ని స్పాట్లు ఐడెంటిఫై చేసి అక్కడ పొడిసారా అంటాడు అట్లా బతికేస్తాడు ఆ సినిమా మీద అయిపోతాడు శ్రీకాంత్ అలాగా గట్టిగా బోడి చేసుకుంటే ఏదన్నా కొంచెం పండిదేమో అయినా ఇప్పుడు ఆపరేషన్ దుర్యోధన అనుకోలేము అది వేరే విషయం బట్ అసలు మరీ ఎంత సిల్లీగా నీకు ఒంటిపదాలకూడదు ప్రయత్నం జరిగిపోవాలి సింపతి వచ్చేయాలి అవినాష్ రెడ్డి చేశాడని షర్మిలు ఆరోపిస్తున్న సునీత ఆరోపిస్తున్న హత్యను అందరూ మర్చిపోయేలా చేయాలి ఆ చంద్రబాబు నాయుడు దుర్మార్గం చేశాడని చెప్పాలి ఇది ఎక్కడ న్యాయం అండి మీరు చెప్పండి ఎన్నికలకు ముందు అభ్యర్థి మీద ఎవడైనా అవతల పార్టీ వాడు ఎటువంటి ప్రయత్నమైనా బుద్ధున్నాడు ఎవడైనా పంగలకరతో చేస్తాడా అమెరికాలో అసాసినేషన్ జరిగినాయి రమ్మంటారు కొత్త లేపారు ఎదు కాదు కదా ఈయనకేమో జెడ్ ప్లస్కి సెక్యూరిటీ అరే చెట్లు కూడా కొట్టేస్తారు కదా చెట్లు అన్నీ ఎందుకు చెట్టు మీద చెడన్నా పంగళకారు వచ్చి కొడతారని చెప్పి డౌట్ వచ్చి ఇంతకుముందు చెట్లు చెట్లు నరుగుతున్నారు రేపు మా పొత్తనంట మహానుభావుడు మానూరు ఆ మొత్తం చెట్లు కొడుతూ మొదలెట్టారు ఇంతకుముందు సీఎం అంటే చెట్లు కొట్టారు ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఎలక్షన్ వస్తామంటే ఈ చెట్లు నరుకుడు ఏంటి అసలు ఎంత అసహ్యంగా ఉంది మీరు మరి మీడియా వాళ్ళు ఖండించాలి ఏదో ఆ మధ్యన లోన్ గార్డెన్లో వంద సంవత్సరాలు చెట్టు నరికితే స్పందించారు బట్ ఎన్నో చోట్ల సరే పొరుగు ఊర్లో నరికితే మనకు అనవసరం అనుకుందాం మన ఊళ్ళో ఈ బేవరం వచ్చే దానిలో మొత్తాన్ని నరికేస్తున్నాడు చెట్లు ఆల్రెడీ వాళ్ళ పేపర్లో చూసా అంత దారుణంగా మనం పెంచుకున్న వృక్షాలన్నీ నరుకుంటూ పోతున్నాడు సరే ఇక్కడికి వచ్చినప్పుడు మరి ఇంకేం ప్రయత్నం చేస్తారో మనకు తెలియదు గ్రామాలకి స్వస్తి చెప్తారు పదిహేనో తారీఖు అయితే గా వచ్చేస్తే బాగోదేమో లేపు ఎన్నో ఒక రోజు రెండు రోజులు వాయిదా వేస్తారేమో తీవ్రమైన నొప్పితో బాధపడుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు శ్రీమతి గారు చెయ్యి చూపారు ఆల్ ది బెస్ట్ చెప్పారు నాకు తెలీదు చెయ్యి చూపితే ఆల్ ది బెస్ట్ సరే ఏదైనా ఇది డామ అని మెజారిటీ ప్రజలు మెజారిటీ అంటే ఒక ఇద్దరు తప్ప అంటే జగన్మోహన్ రెడ్డి ఆయనకి తెలుసు భారతిరెడ్డి గారికి తెలుసు వాళ్ళిద్దరూ తప్ప ప్రజలందరూ ఇది డ్రామా అనే అనుకుంటున్నారు వాళ్ళిద్దరికీ కూడా అది డ్రామా ప్రజలు నమ్మారని వాళ్ళు అనుకుంటున్నారని నేను అనుకుంటున్నా డ్రామా అనే విషయంలో మటుకు ఇప్పుడు నేను చెప్పిన అంశాలు ఒక జడ్ దగ్గర సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఆ స్పాట్లో ఆయన ఆగుతాడు అసలు నార్మల్గా బస్సులో వచ్చి టిట్టి ఊపుతాడు తప్ప అక్కడ ఆ సమయంలో వంద మంది బయట వాళ్ళు లేరు ఆ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు తప్ప నిజమైన జనం వంద మంది కూడా లేరు ఆ సమయంలో బయటకు వచ్చి టిట్టి టిట్టి టి ఎందుకు కూతాడు కూడు అంటే ఒక స్పాట్ని డిసైడ్ చేసుకున్నారు ఆ స్పాట్ ఎందుకంటే కొట్టాడు అంటే గురు చూసి కొట్టాడు అంటే అక్కడ ఏమీ లేకుండా ఉంటే కుదరదు కాబట్టి ఒక ఇల్లు ఉన్న ప్రాంతంలోనే ఒక దండ ఏర్పాటు చేసుకుని గజమాల వేశారు అక్కడికి ఎలా తగిలింది ఏదైనా రెండు మూడు రాళ్ళు వేసుంటే ఇంకొకరు కూడా తగిలి ఉండాలి కదా అంటే ఇంకొకరు ఎవడో అయితే మరీ చీపుగా ఉంటుందేమో అని వెల్లంపల్లి గారికి కన్ను కింద తగిలిందంట వెల్లంపల్లి కూడా ఇక్కడ తగలేదు ఇంకా ఇక్కడ తగిలితే మరీ నాటకంలో ఉంటుంది అలాగని కన్ను అంటే నిజంగా ఏదైనా కన్ను చదుక్క అరిసి తుక్కే అందుకని చెప్పి కన్ను కింద ఇక్కడ బ్లడ్ గిడ్డు డ్రామా కూడా అల్ల తగిలేసిందని చెప్పాడు అంతే ఎల్లంపల్లి గారు సరే తప్పదు ఆయన అక్కడ పోటీ చేస్తున్నాడు కాదు సో ఆయన కూడా తగిలిందంటే ఎంతో కొంత చెబితే ఉంటుంది సో రాష్ట్ర స్థాయిలో ఆయనకి బజగోడ సెంట్రల్ స్థాయిలో ఈయనకి వాళ్ళిద్దరికే తగిలిని వేరే వాళ్ళకి తగల సో నాని ఇలాంటి డ్రామాలు యాక్సెప్ట్ చేయడు చేసిన నాని సో కరెక్ట్ నాకు వదిలేరో బాబా అదేదో మీరే ఆడుకోండి ఈ డ్రామాలో రాదు పుచ్చుకునేప్పుడు నిన్న చెప్పేస్తాడు ఉన్నట్టు మాట్లాడేస్తాడు నాని గారు సో ఈ డ్రామాకి నానికి ఆయన పాత్రధారి కాదలుచుకోకూడదు అని అనుకున్నట్టుగా నాకు అనిపిస్తుంది